హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel SH Telugu Talks. జనవరి 2026లో అమల్లో ఉన్న మరో 4 ముఖ్యమైన పథకాలు: 5 లక్షల రూపాయల వైద్యం, మహిళలకు మరియు రైతులకు లాభం. ఏపీ లేటెస్ట్ న్యూస్. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోయేది జనవరి 2026 నుంచి అమల్లో ఉన్న 4 అత్యంత ముఖ్యమైన పథకాల గురించి. ఈ పథకాలు ఎవరికి వర్తిస్తాయి, ఎప్పటి నుంచి అమల్లో ఉన్నాయి, ఎలా అప్లై చేయాలి, ఏ డాక్యుమెంట్స్ అవసరము, అన్నీ క్లియర్గా అండ్ క్లారిటీగా అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మొదటిది ఆయుష్మాన్ భారత్ 5 లక్షల రూపాయల ఉచిత వైద్యం. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు ప్రతి ఏడాది 5 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం అందించే కేంద్ర ప్రభుత్వ పథకం. ఇది ఎప్పటి నుంచి అమల్లో ఉంది అంటే జనవరి 2026 నుంచి కొత్తగా అర్హులైన వారికి కార్డులు అనేది యాక్టివ్గా అవుతున్నాయి. ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే బీపీఎల్ లేదా వైట్ రేషన్ కార్డు ఉన్నవారు, ఎస్సీసీ లిస్టులో ఉన్న కుటుంబాలకు, గ్రామీణ మరియు పట్టణ పేదలకు అందజేయబడుతుంది. ఏ చికిత్సలు అంటే heart surgery, kidney dialysis, cancer చికిత్స, పెద్ద ఆపరేషన్లు ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ హాస్పిటల్లో అయితే చేయించుకోవచ్చు. ఎలా అప్లై చేయాలంటే దగ్గరలోని గ్రామ లేదా వార్డు సచివాలయంలో మీ సేవా కేంద్రం, ఆధార్ కార్డు ఇవ్వాలి. అర్హత ఉంటే ఆయుష్మాన్ వెంటనే కార్డు అనేది ప్రింట్ చేయించుకోవాలి. రెండవ పథకం వచ్చి నేషనల్ పెన్షన్ స్కీమ్, భవిష్యత్తుకు భద్రత. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఉద్యోగం లేని వారు, ప్రైవేట్ ఉద్యోగులు రిటైర్మెంట్ తర్వాత నెలవారీ పెన్షన్ పొందేందుకు ఈ పథకం అవసరం. జనవరి 2026 అప్డేట్: కొత్త పెట్టుబడిదారులకు పన్ను ప్రయోజనాలు ప్లస్ మెరుగైన రిటర్న్స్. ఇది ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే వయసు 18-70 సంవత్సరాలు, ఉద్యోగి లేదా స్వయం ఉపాధి ఎవరికైనా వర్తిస్తుంది. ఎంత పెట్టుబడి అంటే నెలకు కనీసం 500 రూపాయల నుంచి ఎంత పెట్టినా మీ ఇష్టం. ఇది అప్లై చేయాలని ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్, ఆన్లైన్లో అయితే NPS National Pension Scheme official portal ద్వారా ఆధార్ ప్లస్ పాన్ కార్డ్ అనేది తప్పనిసరి. మూడవ పథకం వచ్చి ఆంధ్రప్రదేశ్ మహిళా సంక్షేమ పథకం. ఈ ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే మహిళలను ఆర్థికంగా బలంగా చేయడం. జనవరి 2000 అప్డేట్, కొత్త లబ్ధిదారులకు జాబితా విడుదల, కొత్తగా మహిళల పథకాల్లో చేరే అవకాశం అయితే ఉంది. ఏ మహిళలకు లాభం అంటే ఎస్హెచ్జి అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్, పొదుపు వాళ్లకు, పేద మహిళలకు, ఒంటరి మహిళలు లేదా విధవలు. అందించే లాభాలు తక్కువ వడ్డీతో రుణాలు, స్వయం ఉపాధి కోసం చిన్న వ్యాపారులకు ప్రోత్సాహం. ఎలా అప్లై చేయాలంటే గ్రామ వార్డు సచివాలయంలో మహిళా సంఘం ద్వారా ఆధార్ ప్లస్ బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరి. లాస్ట్గా చివరి పథకం ఆంధ్రప్రదేశ్ రైతు సంక్షేమ పథకం. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం రైతులకు వ్యవసాయ ఖర్చులు తగ్గించడం. జనవరి 2026 నుంచి అమలులో ఉన్న ఇప్పుడు సబ్సిడీలు, ఇన్పుట్ సబ్సిడీలు, విత్తనాలు, ఎరువులపై సహాయం. ఇది ఎవరికి వర్తిస్తుందంటే భూమి ఉన్న రైతులు, కౌలు రైతులు పరిశీలన తర్వాత దీనికి అందే లాభాలు విత్తన సబ్సిడీ, ఎరువుల సబ్సిడీ, వ్యవసాయ పరికరాల సహాయం. ఎలా అప్లై చేయాలంటే రైతు భరోసా కేంద్రం, గ్రామ సచివాలయం, భూపత్రాలు ప్లస్ ఆధార్ అనేది దీనికి అవసరమైతే ఉంటుంది. ఇది ఇవాళ వీడియో. జనవరి 2026లో అమలు ఉన్న 4 ముఖ్యమైన పథకాలు. ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారం మీకు కానీ ఉపయోగపడితే లేదా మీకు ఏ పథకం మీద ప్రత్యేక వీడియో కావాలో కామెంట్ చేయండి. Thank you for watching.